ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య యుద్ధం తీవ్రరూపం దాల్చిన వేళ మధ్యప్రాచ్యంలోని ప్రధాన వైమానిక స్థావరం నుంచి అమెరికా యుద్ధ విమానాలు అదృశ్యం కావడం చర్చనీయాంశంగా మారింది. 2 వారాల వ్యవధిలో దాదాపు 40 ఫైటర్ జెట్లు కనిపించకుండా పోయాయి. ఇరాన్కు సమీపంలో ఉన్న ఈ వైమానిక కేంద్రానికి టెహ్రాన్ నుంచి ముప్పు పొంచి ఉండటంతో అమెరికా యుద్ధ విమానాలను తరలించి ఉండొచ్చనే అభిప్రాయం వినిపిస్తోంది.
ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య యుద్ధంతో మధ్యప్రాచ్యం రావణ కాష్టాన్ని తలపిస్తోంది. టెహ్రాన్పై సైనిక చర్య చేపట్టేందుకు అమెరికా సిద్ధమవుతున్నట్లు జోరుగా ప్రచారం జరుగుతోన్న వేళ కీలక పరిణామం చోటు చేసుకుంది. ఖతార్ ఎయిర్బేస్లోని అమెరికా యుద్ధ విమానాలు ఒక్కొక్కటిగా అదృశ్యం కావటం చర్చనీయాంశంగా మారింది. అగ్రరాజ్యం ఫైటర్ జెట్లు మాయమైన విషయం ఉపగ్రహ చిత్రాల ద్వారా బయటపడింది. ఈ నెల 5 నుంచి 19 మధ్య ప్లానెట్ ల్యాబ్స్ ఉపగ్రహ చిత్రాలు ఈ విషయాన్ని చాటుతున్నాయి. మధ్యప్రాచ్యంలో అమెరికాకు చెందిన అతిపెద్ద వైమానిక స్థావరంగా గుర్తింపు పొందిన అల్ ఉదీద్ ఎయిర్ బేస్ ఇంతవరకు యుద్ధ విమానాలతో నిండుగా ఉండగా ఇప్పుడు ఖాళీగా కనిపిస్తోంది. గత 2 వారాల వ్యవధిలో ఈ ఎయిర్ బేస్ నుంచి 37 ఫైటర్ జెట్లు కనిపించకుండా పోయాయి. ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధం తీవ్రమవుతుండటంతో ఇరాన్ దాడుల నుంచి తమ ఆస్తులను రక్షించుకోవడం కోసమే అమెరికా తమ యుద్ధ విమానాలను తరలించి ఉంటుందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఈ నెల 5న ప్లానెట్ ల్యాబ్స్ నుంచి వచ్చిన ఉపగ్రహ చిత్రాలు అల్ ఉదీద్ వైమానిక స్థావరంలో దాదాపు 40 జెట్ ఫైటర్లను చూపించాయని అంతర్జాతీయ మీడియా తెలిపింది. వాటిలో హెర్క్యులస్ C-130 వంటి రవాణా విమానాలు, నిఘా విమానాలు ఉన్నట్లు పేర్కొంది. అయితే ఈ నెల 19న విడుదల చేసిన మరో చిత్రంలో 3 యుద్ధ విమానాలు మాత్రమే కనిపిస్తున్నట్లు వెల్లడించింది. అక్కడ ఉన్న ఫైటర్ జెట్లను హ్యాంగర్లలోకి గాని లేదా ఆ ప్రాంతంలోని ఇతర స్థావరాలకు గాని తరలించి ఉండొచ్చని అంచనా వేస్తున్నారు. అల్ ఉదీద్ వైమానిక స్థావరం ఇరాన్ సమీపంలో ఉండటం వల్లనే అక్కడ ఉన్న అమెరికా యుద్ధ విమానాలు సిబ్బందిపై ప్రభావం చూపే ప్రమాదం ఉన్నట్లు America army lieutenant general Mark Schwartz తెలిపినట్లు మీడియా పేర్కొంది. ప్రమాదాల నివారణకు ప్రయత్నిస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో ఎల్లప్పుడూ అప్రమత్తంగా ఉండాలని ఖతార్లోని తమ రాయబార కార్యాలయం సిబ్బందికి అమెరికా ఆదేశాలు జారీ చేసింది. ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య యుద్ధం జరుగుతున్న నేపథ్యంలో అగ్రరాజ్యం ఏదైనా చర్య తీసుకుంటే ఖతార్లోని అమెరికా స్థావరాలను లక్ష్యంగా చేసుకుని టెహ్రాన్ దాడులు చేసే ప్రమాదం ఉండడంతో ఈ మేరకు అప్రమత్తమైనట్లు సమాచారం. ఈ నెల 15 నుంచి 18 వరకు అమెరికాకు చెందిన KC-46A Pegasus, KC-135 Stratotanker విమానాలు సహా 27 మిలిటరీ రీఫ్యూలింగ్ విమానాలు అమెరికా నుంచి యూరోప్కు వెళ్లాయి. పబ్లిక్ ఫ్లైట్ ట్రాకింగ్ డేటా ప్రకారం బుధవారం నాటికి అందులో 25 యుద్ధ విమానాలు యూరోప్లోనే ఉన్నాయి. 2 మాత్రమే అమెరికాకు తిరిగి వచ్చాయి. ఈ రీఫ్యూలింగ్ విమానాలు దీర్ఘకాలం పాటు సాగే వైమానిక ఆపరేషన్లో కీలక పాత్ర పోషిస్తాయి. ఇది అమెరికా యుద్ధ సన్నాహాలకు సంకేతమనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ఇరాన్పై దాడులు చేస్తోన్న ఇజ్రాయెల్కు మద్దతుగా యుద్ధంలో ప్రవేశించే విషయమై అమెరికా అధ్యక్షుడు ట్రంప్ 2 వారాల్లో నిర్ణయం తీసుకుంటారని వైట్ హౌస్ ప్రకటించింది. ఈ నేపథ్యంలో ఖతార్ వైమానిక స్థావరం నుంచి మిలిటరీ విమానాలను తరలించడంతో అగ్రరాజ్యం తీసుకునే నిర్ణయంపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది.